అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ రివ్యూ తారక్. రేపు రిలీజ్ కాబోతున్న cinema Parakramam B S K the cult garage, Bandi Saroj Kumar cinema. చెప్పాలి అంటే అన్న రిలీజ్ చేసింది చాలా రాంగ్ టైం అని అనిపిస్తుంది. ఎందుకంటే రేపు ఇందిరా సినిమా ఉంది, దాంతోపాటు శంకర్ దాదా సినిమా ఉంది. అన్నా నువ్వు ఇంకొక వారం తర్వాత రిలీజ్ చేసిన థియేటర్ ఆక్యుపెన్సీ దొరుకుతుండే. నువ్వు ప్రెస్ మీట్ లో చెప్పావు చిరంజీవి గారి బర్త్డే కానుకగా రిలీజ్ అవుతుందని. అప్పటి వరకు అఫీషియల్ గా ఇందిరా సినిమా గానీ రీ రిలీజ్ అవుతుంది, శంకర్ దాదా రీ రిలీజ్ అవుతుందని తెలియదు. అది టూ డేస్ బ్యాక్ లో మళ్ళీ మొత్తం రిలీజ్ అయింది. థియేటర్లు మొత్తం హైదరాబాద్ లో సగం ఆఫ్ the థియేటర్లు అన్ని ఆక్యుపెన్సీ ఇందిరాకి వెళ్ళిపోయినాయి. శంకర్ దాదా ఎంబీబీఎస్ కి మ్యాట్నీ షోలకు బుక్ అయినాయి. ఇప్పుడు నీ సినిమాకి థియేటర్లే తక్కువ అయిపోయినాయి. నాకు అనిపిస్తుంది, నాకు పర్సనల్ గా నువ్వు తీసుకున్న చాయిస్ అయితే చాలా రాంగ్. నువ్వు నెక్స్ట్ వీక్ వచ్చినా బాగుండన్నా, శంకర్ దాదా అయినా కానీ ఇందిరా సినిమా అయినా కానీ చిరంజీవి బర్త్డే కానుకగా రావడంలో తప్పు లేదు. ఎందుకంటే మహేష్ బాబు గారిది వచ్చింది, పవన్ కళ్యాణ్ వచ్చినాయి, అందరి వస్తూనే ఉన్నాయి, ఈయనది కూడా వస్తుంది, చాలా మంచిదే. కానీ ఏంటంటే ఇది ఒక్కరోజు ఉండే సినిమా కాదు కదన్నా, వారం రోజుల బుకింగ్స్ ఉన్నాయన్న, థియేటర్లు మొత్తం ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు నీకు బుక్ my షోలో చూద్దాము అంటే ఇంతవరకు ఓపెన్ అవ్వట్లేదు. నువ్వేమో అప్డేట్ల మీద అప్డేట్లు ఇస్తున్నావు, ఓపెన్ అవుతుంది, ఏ థియేటర్లో ఉందా, ఏ థియేటర్కి పోతాం అనేది కూడా అర్థమైతలేదన్న. చాలా నా నా ఒపీనియన్ బట్టి చూస్తే నువ్వు చాలా రాంగ్ డిసిజన్ తీసుకున్నావు. చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈ సినిమా రిలీజ్ అవుతుందని అనుకున్నావు, కానీ నీకే తెలియదు ఇందిరా సినిమా రిలీజ్ అవుతుంది అని. టూ డేస్ లో అనౌన్స్మెంట్ చేసేసారు, థియేటర్లన్నీ బుక్ చేసేసారు. ఈ సినిమా నీది ఎక్కడ రిలీజ్ అవుతుంది ఏందనేది ఇంకా అప్డేట్ లేదు. పేటిఎం లో ఉందన్నో, పేటిఎం లో సెర్చ్ చేస్తే పేటిఎం లో హైదరాబాద్ రాలేదు. ఎక్కడ ఉందనేది మాకే అర్థమవుతుంది అన్న, ఎప్పటి లోపు అవుతుందో చూడాలి. ఈ నీ సినిమా అయితే ఫస్ట్ డే నేను చూడాలనుకున్నాను, ఇక అది కుదురుతుందా కుదరదా, ఎక్కడ ఉంటది, మెయిన్ థియేటర్ లో చూడాలనుకున్నాను. సింగిల్ థియేటర్లు ఎక్కడెక్కడ కాదు, మెయిన్ ఇండియా, దేవి, సుదర్శన్ ఇలాంటి ఏవైతే ఉన్నాయో మేము అనుకున్న ఆర్టీసీ క్రాస్లు, ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ లో తిప్పు కొడితే ఇప్పుడు థియేటర్లు కూడా తక్కువైపోయినాయి అన్న. ఒకటి దేవి ఉంది, సుదర్శన్ థర్టీ ఫైవ్ ఉంది, సంధ్య సెవెంటీ ఉంది, సంధ్య థర్టీ ఫైవ్ ఉంది, దాని తర్వాత శ్రీ సాయిరాజా డీలక్స్ ఉంది, జర్ర ముందు పోతే శాంతి థియేటర్ ఉంది, దాని తర్వాత ఇంకోటి కాచిగూడలో తారకరామ థియేటర్ ఉంది. ఇవే మెయిన్ థియేటర్. పక్క థియేటర్ పద్మావతి, ఇవైతే థర్టీ ఫైవ్ సెవెంటీ ఇది ఇది క్రాస్ రోడ్ కిందికి రాదు. ఏవైతే శాంతి థియేటర్ బార్డర్ దాకా ఉన్న థియేటర్లే ఆర్టీసీ క్రాస్ లో పెద్ద థియేటర్లు, మాకు ఒక సింగిల్ థియేటర్ లాగా. ఇప్పుడు ఆ థియేటర్ లో నీ సినిమా ఉంటుందా ఉండదా అనేది ఇంకా అప్డేట్ రాలేదన్నా. ఒకవేళ వస్తే ఖచ్చితంగా జై హింద్ అన్న, నీ సినిమా థియేటర్ లో రిలీజ్ కావాలని నాలాంటి వాళ్ళు ఎంతో మంది చూస్తున్నారు. కానీ నువ్వు తీసుకున్న డిసిజన్ అయితే చాలా రాంగ్ నాకు తెలిసి. ఒకవేళ సినిమా ఎన్ని థియేటర్లు రిలీజ్ అవుతుందో, నీ సినిమా కూడా ఒక లారీ చాప్టర్ లాగా రెండు మూడు థియేటర్లు రిలీజ్ అయితే ఇది చాలా కష్టమైన. లారీ సినిమా కూడా అదే ప్రాబ్లం అయింది. థియేటర్లు పెరుగుతున్నాయన్న టైంలో మురారి సినిమా రిలీజ్ అయింది మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా. మొత్తం థియేటర్లు మొత్తం మురారి సినిమా బుక్ అయ్యి మహా అయితే మురారి మూడు రోజులు హౌస్ఫుల్ పోవచ్చు, మిగతా అంతా ఖాళీ. మంచి సినిమా లారీ చాప్టర్ వన్ మొత్తం నాశనం చేసేసారు. నీ సినిమా కూడా అలానే అవుతుందేమో అని భయం అవుతుందన్న. జై హింద్, నేను మీ రివ్యూ తారక్.